చాలా మంది వందలాది భక్తులు, వేలాది భక్తులు ఒక గుడి ఎదురుగా నిలబడతారు. దైవ దర్శనం కోసం గంట సేపు, 2 గంటలు, 3 గంటలు నిలబడిన తర్వాత ఒక్క నిమిషం భగవంతుని చూడగలుగుతారు. చాలా మంది అడుగుతూ ఉంటారు, ఇంతకీ ఆ గుళ్ళ ముందు నిలబడి విగ్రహాన్ని ఒక్క నిమిషం చూడడం వల్ల మీకు వచ్చే ప్రయోజనం ఏమిటి, లాభం ఏమిటి అని అడుగుతూ ఉంటారు. మనం ఎప్పుడైతే ఆ కృష్ణుడి విగ్రహం ముందు కానీ, రాముడి విగ్రహం ముందు కానీ ఆ నిలబడి దర్శనం తీసుకుంటే కేవలం మీరు ఆయన్ని మాత్రమే చూడట్లేదండి, ఆయన మిమ్మల్ని చూస్తున్నాడు. ఆయన యొక్క ప్రేమ వీక్షణాలు మీ మీద పడుతున్నాయి. ఎందుకంటే భగవంతుడు మనల్ని చూస్తే ఆయన యొక్క కళ్ళు, కనుచూపు మన మీద పడితే మన మీద ఇప్పటి వరకు పడినటువంటి ఆ చెడ్డ చూపులు ఉంటాయి చూడండి, ఆ చెడ్డ చూపుల వల్ల మనకు కలిగేటటువంటి ఆ నష్టాలు కానీ బాధలు కానీ అవన్నీ తొలగిపోతాయి. అంతేకాకుండా భౌతిక పరంగా మన మనసులో ఉన్నటువంటి ఆ కల్మషం అంతా తొలగిపోయి ఆధ్యాత్మికంగా మనం భగవంతుణ్ణి ప్రేమించాలి, సేవించాలి అన్నటువంటి కోరికని మనం పెంపొందించుకోగలుగుతాం.